నమస్తే, T9News కి స్వాగతం. ఈ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. కానీ రైతులకు జరిగిన అన్యాయాన్ని, రైతులకు రావాల్సిన నిధులను ఇవ్వలేని పరిస్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయంటూ రైతు కూలీ సంఘం నాయకులు చెప్తున్న పరిస్థితి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వచ్చిందని టపాకాయలతో టీవీలలో మారుమోగుతుంది. కానీ రైతాంగాలకి రావాల్సిన బెనిఫిట్స్, నిధులు బెనిఫిట్స్ జరగలేదు అంటూ రైతు సంఘం కూలీ సంబంధించిన కొంతమంది నాయకులు చెబుతున్నారు.
తంత్రం అనేది మనం భావించవచ్చు. రైతాంగము మూడు సంవత్సరాల నుంచి ఆందోళన చేస్తున్నా, ఉద్యమాలు చేస్తున్నా, కేంద్రంలోని యొక్క బీజేపీ పార్టీ ప్రభుత్వము కనువిప్పు కలగలేదంటే రైతాంగ వ్యతిరేకమైనటువంటి పరిపాలన ఈ గణతంత్రాలు సాగుతున్నాయి అనేది విదితమే. కావున నేటి వరకు కూడా ఈ ప్రభుత్వాలు రైతాంగ విధానాలు అమలు చేయకుండా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు చేపట్టడం వల్ల ఈ ప్రభుత్వాలకి గత ప్రభుత్వాలకు పెట్టిన గతి పుట్టగతులు లేనట్టుగా పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు నూతన మార్కెట్ విధానం. అందుకని దాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని గత అరవై రోజులుగా నవంబర్ ఇరవై ఆరున ప్రారంభించినటువంటి జగదీష్ సింగ్ దల్లేవాల్ పంజాబ్ రైతు నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు. ఆయన దీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో ఆయనతోటి చర్చలు జరుపుతాం, ఫిబ్రవరిలో మేము చర్చలు నిర్వహిస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చి తనకు మద్దతుగా చేస్తున్నటువంటి నిరాహార దీక్ష దిగినటువంటి నూట పదకొండు మంది మాత్రం నిరాహార దీక్ష విరమించారు. దల్లేవాల్ నిరాహార దీక్ష నేటికి కొనసాగుతుంది. కాబట్టి తక్షణమే మీరు చర్చలు కొనసాగించండి. దానికి వాయిదాలు ఎందుకు? ఫిబ్రవరి మార్చి అనేటటువంటి ఎందుకు పెడతాండ్రు? చర్చలు నిర్వహించండి, ఇచ్చినటువంటి హామీని అమలు చేయండి. ఈరోజు అది ఒక్కటే కాకుండా మరి విద్యుత్ శక్తి బిల్లు కావచ్చు, ఇంకా మీరు తీసుకొచ్చేటటువంటి అనేక అక్రమ వ్యవసాయాన్ని నాశనం చేసేటటువంటి చట్టాలన్నిటి కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రధానంగా ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించేటటువంటి చట్టాన్ని మీరు ఈ పార్లమెంట్ సమావేశాలు తీసుకొని రండి. రైతు రుణ విముక్తి చట్టాన్ని అమలు చేయండి. ఎస్కేఎం ప్రధాన డిమాండ్లు అయినటువంటి వీటిని అమలు చేయాలని చెప్పి కార్మిక రైతు వ్యతిరేక విధానాలు ఏవైతే మీరు అనుసరిస్తున్నారో వాటన్నిటిని కూడా వెంటనే ఆపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు వందలాది జిల్లా కేంద్రాల్లో ఎస్కేఎం పిలుపు మేరకు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి రైతు కార్మిక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.